ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారా మిర్చి చెట్లు ఎంత బాగున్నాయి. ఘాటు ఘాటు మిర్చీలు ఈరోజు హార్వెస్ట్ అండి. చక్కగా వచ్చినాయి. ఇదిగోండి చూడండి, కొన్ని అయితే పండిపోయినాయి, కలర్ఫుల్గా ఉన్నాయి, గ్రీను రెడ్ కలిపి. మంచి సీజనే అని చెప్పుకోవచ్చండి. మిర్చి అయితే నేను మా సంతలో కొనేటప్పుడు చాలామంది రావండి ఇక్కడ కొంటున్నారు మీరు వేస్ట్ అన్నారు. కానీ ఏదైనా దాని టైం రావాలి అండి, అది పుయ్యాలి కాయాలి అంటే. ఇదిగోండి చూసారా, దీంట్లో పెట్టుకున్న వాటిలో కూడా వాటర్ క్యాన్లో పెట్టుకున్న వాటికి కూడా చక్కగా వచ్చినాయి. చాలా బాగా మంచి హార్వెస్ట్. కొన్ని అయితే డ్రై అయిపోయి పూర్తిగా ఎండుమిర్చిలాగా తయారైపోయండి. ఆ టైం వరకు నేను హార్వెస్ట్ చేయలేకపోయాను, ఖాళీ లేక కొంచెం. చూడండి, ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క గుప్పుడు గుప్పుడు వస్తున్నాయి. దాదాపు ఒక హాఫ్ కిలో వరకు నేను ఆల్రెడీ హార్వెస్ట్ చేసాను. ఇదిగోండి టమాటా అప్పుడే ఉడత తినడం మొదలుపెట్టింది. ఎంత చిన్న చెట్టుకు కూడా ఎంత పూత ఉంటుందో. చెట్టు చిన్నదైనా పూత మాత్రం భలే ఉందండి. చూడండి కొమ్మ కొమ్మకి ఎంత బాగుందో, ఎంత చిన్న కవర్లో.